ఓం శ్రీమాత్రే నమః. దేవతల కోరికతో అవతరించిన అమ్మ అశేష భక్తుల మనసులలోనూ జీవితాల్లోనూ వెలుగునిచ్చింది. అలాంటి అమ్మవారికి అంకితమైనది ఈ Lalitha Sahasranamam. ఈ శ్లోకం నుండే అమ్మవారి సౌందర్యాన్ని మనం చూడగలం, తెలుసుకోగలం. చిదగ్నికుండం నుండి బయటికి వస్తున్న అమ్మ మనకి ముందుగా కనిపించేవి కేశములు, అంటే అమ్మ యొక్క శిరస్సు. అక్కడ నుండి పాదాల వరకు ఎంతో అందంగా ఈ శ్లోకాలలో వర్ణించారు. ప్రస్తుత శ్లోకంలో అమ్మవారి యొక్క కేశపాశములు, కిరీట సౌందర్యము చూస్తాము. ముందుగా నాలుగవ శ్లోకాన్ని అలానే ఆ శ్లోక విభజనను చూద్దాము. దానికంటే ముందు ఒక లైక్ చేసి వీడియోని చూడండి. నాలుగవ శ్లోకము: చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత. ఈ శ్లోకంలో రెండు నామాలు ఉన్నాయి. మొదటి నామము చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ. పద్నాలుగవ నామము కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత. ఈ రెండు నామాలు కూడా పదహారు అక్షరాల గల నామాలు. వీటిని విడదీసి చదవకూడదు. చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ ఈ నామంలో నాలుగు పుష్పాలు ఉన్నాయి. చంపక చంపక పుష్పం, అశోక అశోక పుష్పం, పున్నాగ పున్నాగ పుష్పం, సౌగంధిక సౌగంధిక పుష్పం, లసత్ అంటే ప్రకాశించే, కచ అంటే పరిమళిస్తున్న కేశములు కలది. అంటే అమ్మవారి కేశములు నల్లని మబ్బుల వలె ఒత్తుగా వంకెలు తిరిగి పరిమళంతో ఉంటాయి. ఇంకా చెప్పాలి అంటే అమ్మ జుట్టు గాలికి రెపరెపలాడుతూ ఉంటే ఆ తుమ్మెద రెక్కలు తలతలలాడినట్టుగా ఆ కురుల నుండి వస్తున్న సువాసన సుగంధములు ఎంతో మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ఈ నామంలో చంపక పుష్పం, అశోక పుష్పం, పున్నాగ పుష్పం, సౌగంధిక పుష్పం అని నాలుగు పుష్పాలు ఉన్నాయి కదా. ఇవన్నీ పరిమళభరితమైన పుష్పాలు. ఒక్కొక్కటి ఒక్కో స్వభావాన్ని తెలియజేస్తుంది. చంపక పుష్పం. ఈ చంపక పుష్పం అంటే సంపెంగ పుష్పం. ఈ సంపెంగ పుష్పం బంగారు వర్ణంలో ఉంటుంది. మృదుత్వానికి సంకేతంగా దివ్య పరిమళంతో ఉంటుంది. చాలా ఆలయాలలో మనం ఈ చెట్లను కూడా చూస్తాము. ఈ పుష్పం యొక్క పరిమళం మనస్సులోని దుష్ప్రవర్తనను క్రమంగా తొలగిస్తుంది. అశోక పుష్పం. ఈ పువ్వు పేరు వినగానే మనసులో నుండి ఒక శోకరేఖ తొలగిపోయినట్టు అనిపిస్తుంది. అశోకాలో ఆ అంటే లేని, శోక అంటే దుఃఖం. అశోక పుష్పము అంటే శోకమును తొలగించే దివ్య పరిమళ పుష్పం.
ఈ పుష్పం మనకి శాంతిని, సుఖాన్ని, శుభాన్ని, ఆనందాన్ని ప్రసాదిస్తుంది. ఈ వృక్షాలకు శోకాలను తొలగించగల శక్తి కలిగి ఉంటాయి. ఈ అశోక వృక్షం గురించి శ్రీ రామాయణంలో ఒక ప్రస్తావన ఉంటుంది. రావణాసురుడు సీతమ్మను అపహరించిన తర్వాత లంకకు తీసుకువెళ్ళి అక్కడ ఒక అందమైన తోట, ఆ తోటే అశోకవనం. ఆ అశోకవనంలోనే ఉంచుతాడు. అక్కడ రావణాసురుడు ఎన్ని ఇబ్బందులు కలిగించినా సీతమ్మ తల్లి ధైర్యం, నియమశీలత, భక్తి, పతివ్రతా ధర్మాన్ని చూపిస్తుంది. అవి మనకు ఆత్మవిశ్వాసము, ధర్మం పట్ల స్థిరత్వాన్ని నేర్పిస్తాయి. ఇవి గాఢమైన కాషాయ రంగుతో స్వచ్ఛమైన పరిమళాన్ని వెదజల్లే పుష్పాలు. పున్నాగ పుష్పం. ఇవి తెల్లటి రంగులో సుగంధ పరిమళంతో ఉంటుంది. ఎప్పుడైతే అహంకారంతో మనసు ఉంటుందో ఆ అహంకారాన్ని తొలగించే దివ్య పరిమళం ఈ పున్నాగ పుష్పానికి ఉంటుంది. సౌగంధిక పుష్పం. ఇది సాధారణ పుష్పం కాదు, ఆధ్యాత్మిక దివ్యలోకాలలో కనబడే సుగంధ పరిమళ పుష్పం. మహాభారతంలో సౌగంధిక పుష్పం ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. భీముడు ద్రౌపది కోరిక కోసం హిమాలయాల నుండి సౌగంధిక పుష్పాన్ని తెచ్చేందుకు ప్రయాణిస్తాడు. ఈ పుష్పం యొక్క పరిమళము దూర దూరం వరకు వెళ్తుంది. ద్రౌపది ఆ సౌగంధిక పుష్పాల పరిమళాన్ని చూసి ఆ పుష్పం తనకి కావాలని భీముడిని అడుగుతుంది. పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ఇది జరుగుతుంది. భీముడు ఆ పుష్పాన్ని తీసుకురావటానికి వెళ్ళినప్పుడు హనుమంతుణ్ణి కలుసుకునే సందర్భం కూడా వస్తుంది. ఆ కథను తర్వాత ఎప్పుడైనా తెలుసుకోవచ్చు. అలా కలుసుకున్నప్పుడు వాళ్ళిద్దరూ అంటే హనుమంతుడు మరియు భీముడు సహోదరులని, వాయుపుత్రులని తెలుస్తుంది. అలా ఈ పుష్పం యొక్క ప్రస్తావన మనం పురాణాలలో కూడా చూస్తాము. ఇలా ఈ నాలుగు పుష్పాలు కూడా ఎంతో సువాసనను కలిగి ఉంటాయి. ఈ పుష్పాలు శరీరానికి కాదు, మనస్సుకు, ఆత్మకు పరిమళాన్ని ఇస్తాయి. మనం ఒక సాధారణ సన్నజాజి, మల్లి అలాంటి పుష్పాలు పెట్టుకుని తీసేసిన తర్వాత సువాసన అనేది వస్తుంది. అలా మనం పువ్వులు పెట్టుకున్నప్పుడే మనకి సువాసన అనేది వస్తుంది. ఇక్కడ అమ్మవారి కురులు సౌందర్యాన్ని ఎలా చెప్పారు అంటే, ఆ పుష్పాలు లేవు అక్కడ, కానీ ఆ చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక ఆ పుష్పాల యొక్క సువాసన ఎంత ఎక్కువగా ఉంటుందో అమ్మవారి కురుల నుండి వస్తున్న సువాసన కూడా అంత ఉందంట. ఆ సువాసనతో ఆ కురులు మెరిసిపోతూ కనిపిస్తున్నాయి.
ఒక మంచి పువ్వుల సువాసన వచ్చినప్పుడు మనస్సుకి హాయిగా అనిపిస్తుంది, ప్రశాంతత వస్తుంది. ఇంకా ధ్యానం చేసే సమయంలో మంచి సువాసన మనకి ఎక్కువసేపు అమ్మ మీద ధ్యాసను నిలబెడుతుంది, మనస్సును స్థిరంగా ఉంచుతుంది. ఇంకా చుట్టూ ఉన్న వాతావరణాన్ని అంతటినీ కూడా ఒక పాజిటివ్గా అనిపిస్తుంది అన్నమాట. ఒక మంచి పరిమళం వల్ల మన మైండ్ కూడా రీఫ్రెష్ అవుతుంది. అమ్మవారి కేశాల పరిమళం మనసుని చేరిన తర్వాత ఇప్పుడు మన దృష్టి అమ్మ తలపై ప్రకాశించే కిరీటానికి వెళ్తుంది. ఆ కిరీట వైభవమే ఈ నామము. కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత. కురువిందమణి. ఈ కురువిందమణులు అంటే మాణిక్య రత్నాలు, జాతిరత్నములైన పద్మరాగములు. శ్రేణి అంటే వరుసుల చేత, కనత్ ప్రకాశించుచున్న, కోటీర కిరీటముతో, మండిత అలంకరించబడి ఉంది. అమ్మవారి తలపై ఉన్న కిరీటము రక్తవర్ణపు మాణిక్యాలతో అంటే కురువిందమణులతో మెరుస్తూ దివ్యకాంతిని వెదజల్లుతుంది. అమ్మ చుట్టూ ఆ కాంతి ప్రకాశ వలయాలను విరజిమ్ముతుంది. ఆ మణులు వరుసగా అమర్చి ఉన్నాయి. ఒక్కో రత్నము ఒక్కో విశ్వం వలె ప్రకాశిస్తుంది. ఇది కేవలం అలంకారం కాదు, అమ్మవారి రాజస్వరూపానికి సాక్ష్యము. అమ్మ తలపైనున్న కిరీటము కేవలం శోభకే కాదు, అది అమ్మ యొక్క పరిపూర్ణ శక్తిని సూచిస్తుంది. దానిలో మెరిసే మణులు జీవుల యొక్క అజ్ఞానాన్ని తొలగించే జ్ఞానదీపాలు లాంటివి. ఇంకా చెప్పాలి అంటే ఆ కిరీటము అమ్మ తలపై కాదు, సమస్త జగత్తుపై మెరిసే సూర్యుడిలా ప్రకాశిస్తుంది. ఆ ప్రకాశాన్ని ఒక్కసారి మనసులో ఉంచుకుంటే, దాని మీద ధ్యాస పెట్టగలిగితే మన జీవితంలో ఉన్న అంధకారపు భయమంతా మాయమవుతుంది. అయితే ఈ శ్లోకం అనేది మీకు ఎంతవరకు అర్థమైంది అని తెలుసుకోవటానికి ఈ శ్లోకం గురించి ఒక ప్రశ్న అడుగుతాను. ఈ శ్లోకంలో అమ్మవారి కురుల సువాసన నాలుగు పుష్పాలతో పోల్చారు కదా, అవి ఏమిటి? వాటిలో ఏ పుష్పానికి శోకాన్ని తొలగించే శక్తి ఉంది? కామెంట్స్లో తెలియచేయండి. ఇప్పుడు కాసేపు మన మనస్సుని మౌనంగా చేసుకుని కూర్చుని అమ్మవారి రూపాన్ని మన హృదయంలో నిలుపుకుంటూ ఈ శ్లోకాన్ని ఇంకొకసారి గుర్తు చేసుకుందాము. అమ్మవారి కురులు అగరబత్తుల పొగలాగా వలయాల వలె ఉన్నాయి. సుతిమెత్తగా మెరుస్తూ ఉన్న ఆ కురుల నుండి వస్తున్న సువాసన చంపక, అశోక, పున్నాగ, సౌగంధిక పుష్పాలు వాటికన్నా గాఢమైన సువాసన వస్తుంది. అంతేనా, ఆ కురులకున్న సువాసన బాధలను సైతం మైమర్చిపోయేంత ప్రశాంతతను ఇస్తుంది. ఆ కురుల నుంచి వచ్చే సువాసన సముద్రమంత పరిమళం. దాని ద్వారా మనస్సుకు చిత్తశుద్ధి చెంది ధ్యాన స్థితిలోకి చేరుతుంది.
ఇక అమ్మ కిరీటమైతే కురువిందమనులు అంటే ఎర్రటి రంగులో ఉండే మెరిసే రత్నాలు. ఆ రత్నాలు వరుసతో పొదిగిన కిరీటం. ఆ కిరీటం నుండి వచ్చే కాంతి తలతలలు దేవతలకు కూడా కాంతిని ప్రసరిస్తూ మెరిసిపోతూ ఉంది. ముందు శ్లోకం వరకు అమ్మవారిని మనం ఎలా ఉంది అని ఊహించుకుని ధ్యానించగలిగాము. ప్రస్తుత శ్లోకంలో అమ్మవారి కురుల నుండి వస్తున్న సువాసనను కూడా ఆస్వాదించగలిగాము. ఎంత తెలుసుకున్నా ఇంకా మిగిలి ఉండేంత సౌందర్యం అమ్మది. ఈ శ్లోకం అమ్మవారి కేశాల సౌందర్యాన్ని, పరమశ్రేష్టమైన కిరీటాన్ని వివరించే మహిమాన్వితమైన శ్లోకము. ఇలానే ప్రతి శ్లోకం వెనుక ఉన్న తత్వాన్ని తెలుసుకుందాము. దానికోసం మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ అనేది ఆన్లో పెట్టుకోండి. లేకపోతే నేను చేసే వీడియో మీ దాకా రాకపోవచ్చు. అలానే ఈ అనుభవాన్ని ఇంకొక నలుగురితో పంచుకోండి. ఓం శ్రీమాత్రే నమః.